ఏంటి పెనం చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే దోశలండి, పాలకూర దోశలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశలండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కానీ చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశలండి. ఇవైతే పాలకూర దోశ. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే పాలకూర అండి. గ్రీన్ వెజిటేబుల్స్ తినడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది అనేసి ఇవాళ పాలకూర దోశ అండి. దోశ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టారంటే వాళ్ళకు ఆరోగ్యానికి ఆరోగ్యము, టిఫిన్కి టిఫిన్, బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ఫాస్ట్ కూడా అవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరలో కాల్షియము, ఐరన్ ఇవి చాలా ఉంటాయండి. ఇప్పుడైతే చలికాలం కాబట్టి పిల్లలు ఎలాగో అలా తినరు కాబట్టి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా అయితే పాలకూర దోశ చేసుకోవడానికి ఏమేమి కావాలో అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక 3 కట్టలు తీసుకున్నా అండి పాలకూర, అలానే ఒక కప్పు రైస్ అండి, అలానే కొద్దిగా అటుకులు, ఉప్పు, కొద్దిగా అల్లం అండి. తండి చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైం హడావుడిగా కాకుండా ఇలా నిదానంగా చాలా బాగా ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారండి. ఈ దోశలోకి పల్లీ చట్నీ అయినా టమోటా చట్నీ అయినా ఏదైనా పర్లేదండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ రైస్ అయితే వేసుకుందామండి. ఈ రైస్ అయితే ఒక 2-3 టైమ్స్ అయితే కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అయితే వేసేసి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ గంట అయితే చాలండి, మన అంతే చాలు. చూడండి, అదేవిధంగా అటుకులు కూడా ఒకసారి నానబెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకుంటే చాలా బాగుంటాయండి. దోశలు చాలా క్రిస్పీగా మెత్తగా వస్తాయండి. అటుకులు వేయడం వల్ల ఇదైతే సాఫ్ట్గా క్రిస్పీగా వచ్చేస్తాయండి. చూడండి, ఇప్పుడైతే ఈ ఆకుకూర చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా ఉడికించుకోవాలండి. ఇదైతే ఉడికించుకొని మనము మిక్సీలో వేసి పేస్ట్లా చేసుకొని వేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి దోశలు అయితే. రోజు ఒకే రకం దోశ కాకుండా ఒకసారి ఇలా కూడా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు.
చూసారా ఫ్రెండ్స్, అంటే దీంట్లో బాగుండేవన్నీ తీసేసి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పాలకూర అయితే ఇలా క్లీన్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని బాగా ఒక 2-3 సార్లు కడిగేసి అయితే ఒక బౌల్ వేసి ఉడికించుకోవాలండి. కొద్దిగా ఉడికించుకొని మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆకుకూర అయితే ఒక ఇలా 2-3 సార్లు అయితే కడిగి పెట్టుకుంటే బాగుంటుందండి. దీంట్లో ఉసుక ఏమైనా ఉంటే కూడా పోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నీట్గా కడిగి పెట్టుకున్నా కదా. ఇప్పుడైతే దీన్ని కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది పాలకూర. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసి వాటర్ అయితే వేసి పెట్టానండి. ఇవైతే మరిగేటప్పుడు ఈ పాలకూర వేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుంటే పాలకూర అంతా బాగా ఉడుకుతుందండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది దోశకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ అయితే పెరిగేటప్పుడు ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే పెట్టుకుంటే బాగుంటుందండి. చూడండి, ఆకుకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది. చూడండి, ఇలా ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బియ్యం అయితే బాగా నాన్నాయి, అలానే అటుకులు కూడా నాన్నాయండి. ఇప్పుడైతే ఇవి మిక్సీకి అయితే వేసేసుకున్నాము. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే బియ్యం అయితే వేసేసుకోవాలండి. చూడండి, అటుకులు అయితే నానేస్తాం కదా, అటుకులు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఓ 2 అల్లం ముక్కలు, ఓ పచ్చిమిర్చి వేస్తే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఒక 2 పచ్చిమిర్చి వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పాలకూర కూడా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆకుకూర అయితే ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ పిండిలోనే మనమైతే ఉడికించుకున్న ఈ పాలకూరను కూడా వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, దోశ బ్యాటర్ అయితే రెడీ. చూసారా, గ్రీన్ కలర్గా వచ్చేసింది కదా. చూడండి, ఇప్పుడైతే ఈ బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రోజు ఒకే రకం దోశ తిని బోరు కొడితే ఇలా పాలకూరతో దోశ అయితే చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తినేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, దోశ పిండి అయితే రెడీ. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే మూసేసుకొని కొద్దిసేపు ఇలానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, పల్లీ చట్నీ అయితే చేసుకున్నాము. ఒక పల్లీలు ఒక కప్పు, అలానే కొన్ని పచ్చిమిర్చి, ఒక టమోటో, ఆనియన్, కొద్దిగా కొబ్బరి అండి, అలానే కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండి. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి చట్నీ అయితే. చూడండి ఫ్రెండ్స్, టమోటో, ఆనియన్ ఇవన్నీ చిన్నగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలని వేయించుకోవాలండి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని పల్లీలు వేసుకున్నాము. ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది పల్లీ చట్నీకు. పాలకూర దోశ అయితే చాలా విటమిన్స్, ప్రోటీన్స్ ఉండే దోశ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టి చూడండి. నచ్చిందంటే ఒక కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇలా వేయించుకొని పక్కకైతే తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులోనే టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ వేసేసుకొని ఒక్కసారి ఇలా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే పల్లీ చట్నీ. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొద్దిగా కొబ్బరి ముక్కలు, అలానే ముందుగా పల్లీలు అయితే వేయించుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ రెండు మిక్సీ పట్టాలండి. చూడండి, ఇప్పుడైతే ముందుగా మగ్గించుకున్న ఈ టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. చూడండి, తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలండి. పల్లీ చట్నీ అయితే రెడీ. కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుందామండి. పోపు అయితే పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడయ్యాక ఇలా మినపప్పు కొద్దిగా, అలానే జీలకర్ర, ఆవాలు కొద్దిగా, ఒక 2 ఎండుమిర్చి వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతే అండి, పోపు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, పోపు అయితే వేసేసుకొని సరే చట్నీ అయితే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందామండి. చూడండి, ప్యాన్ అయితే పెట్టాను, వాటర్ అయితే వేసాను. కొద్దిగా ఆనియన్ అయితే చిక్కితే మనకి దోశలు విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తాయండి.
చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పాలకూర దోశ అండి. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. చూసారా ఫ్రెండ్స్, మామూలు దోశ కంటే ఈ దోశ చాలా హెల్దీ. కొద్దిగా ఆయిల్ అయితే ఇలా వేసుకున్నామంటే గ్రీనిష్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. తినని పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ చెయ్యమ్మా అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఏమి విరిగిపోవండి. మామూలు దోశ కంటే ఈ దోశ ఇంకా బాగుంటుందండి. చూసారా, చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా రౌండ్గా అయితే వచ్చాయండి. ఇంతే అండి, చాలా చాలా సింపుల్గా అయితే ఇలా పాలకూర దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ ప్లేట్లో ఈ దోశ అనేది తీసుకున్నామంటే చూడండి, టేస్టీ టేస్టీగా దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే పాలకూర దోశ అలానే పల్లీ చట్నీ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. Bye friends, thanks for watching.